ఇదిగోండి గోపి సిక్స్టీ ఫైవ్ అయిపోయింది చేయటం కూడా. చాలా బాగా కుదిరింది అండి కుదరటం కూడా. ఒకసారి నిమ్మకాయ ఇట్లా నిమిషం చెబుతుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. బాగుందండి, చాలా బాగుంది. నిజమే, చాలా చాలా బాగుందండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంది కదా గోపి సిక్స్టీ ఫైవ్. అక్షర ఇట్లా మా అమ్మాయికి ఒక ముక్క పెడతానండి. అటు తిరుగు, ఇటు కాదు, తిను.
బానే ఉంది. కచ్చా బిచ్చానా మెత్తగానా? పకోడీ లక్ తెలీదు.
హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి గోపి అంతేనా,
Gobi sixty five.
Gobi sixty five అంటండి. నాకు దాంట్లో కూడా రావట్లేదు. అయితే కాలీఫ్లవర్ని అయితే ముందు ఉడకబెట్టాను, మీకు ఆల్రెడీ ముందు చూపించేసాను కదా వీడియోలో. ఉడకబెట్టేసి వడపోసుకున్నాను. ఇక ఇప్పుడు దీనికి కావాల్సిన మనం కలుపుకుందామండి. చూడండి, పొయ్యి ముట్టించి కళాయి పెట్టేసి నూనె పోసేసాను. మనం ఈ లోపల ఇవి కలిపేసుకున్నాం అనుకోండి, నూనె కూడా వేడైపోద్ది, అమ్మట వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో వేసేసుకుందాం రండి. అన్నీ వేసుకొని కలిపేసుకుందాం. మనకు ఆ ముక్కలకు సరిపడా నేను కార్న్ఫ్లవర్ అయితే తీసుకున్నాను. కొంచెం అల్లం, ఒక చెంచా గరం మసాలా, మిరియాలండి, మిరియాలు దంచేసుకున్నాను రెండు చెంచాలు. చిన్న చెంచా అండి ఇది, రెండు చెంచాలంటే చెంచా వేసుకోండి అంతే.
కారం కొంచెం, కొంచెం పసుపు, ఫుడ్ కదా కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. అది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. నేనైతే కొంచెం వేస్తున్నా. నేను ఎప్పుడో ఒకసారి నేను ఎప్పుడో ఒకసారి కదండి, ఎప్పుడు చేయను కదా, అందుకని కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం.
తీసుకో తీసుకో.
పిండికి సరిపడా ఉప్పు, మనం టేస్ట్గా రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుందాం. నీళ్ళు పోసి కలిపేసుకుందాం. ఇలా చిక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక చెంచా నూనె వేసుకుంటున్నాను. ఇవ్వండి, ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ దీనిలో వేసేసుకుందాం. తీసాను
జీడిపప్పు ఏం మరి?
వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, మనం ఫ్రై చేసేసుకుందాం.
దాంట్లో నిమ్మకాయ పిండుతారా ముక్కలు?
ఇటు పెడతా, ఇటు పెడతా.
తీసుకురాదు.
అది ఉందిగా మన ఇంట్లో.
ఇవ్వండి గోపి సిక్స్టీ ఫైవ్ అయిపోయింది చేయటం కూడా. చాలా బాగా కుదిరినాయి అండి కుదరటం కూడా. ఒకసారి నిమ్మకాయ ఇట్లా నిమిషం ఇది చెబుతుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. బాగుందండి, చాలా బాగుంది. నువ్వే చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంది. గోపి సిక్స్టీ ఫైవ్. అక్షర ఇట్లా మా అమ్మాయికి ఒక ముక్క పెడతానండి. అటు తిరుగు, ఇటు కాదు, తిను.
బానే ఉంది.
చాలా బాగుందండి కదండి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటాం. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మేము ముందుకు వస్తూనే ఉంటానండి. బాయ్ అండి.